Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అప్పు కూడా రాజ్ డబ్బు ఇచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇక అతన్ని బెదిరించి జరిగిన నిజాన్ని తెలుసుకోవడానికైతే ప్రయత్నిస్తారు. ఇక అతను చెప్పిన మాటలు విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అతనైతే రోజు మాయా అనే ఒక ఆవిడ ఒక బాబుని తీసుకొచ్చి రె ఇక్కడ కేర్ టేకర్లో ఉంచి వెళ్ళేది. ఆ బాబుని కొద్దిసేపటికి మళ్ళీ ఆవిడే వచ్చి తీసుకెళ్లేది. అసలు ఆ బాబు ఎవరో ఏంటో నాకు ఏమీ తెలీదు. ఒకరోజు ఫిబ్రవరి పద్దెనిమిదిన మాయా బాబుని తీసుకుని చాలా లేటుగా వచ్చింది. కానీ ఆ రోజు ఎందుకు లేట్ అయిందో ఏంటో అన్న విషయం నాకు అర్థం కాలేదు. పైగా మళ్ళీ ఆ బాబుని వెంటనే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అక్కడికి రాజ్ సార్ వచ్చారు. రాజ్ సార్ అలాగే ఆ మాయ ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటున్న మాటలు విని ఒక్కసారిగా ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను. ఇక మొత్తం విన్న తర్వాత ఆవిడ చెప్పిన మాటలకి నాకు కాస్త భయం కూడా వేసింది అని చెప్పి ఇక అతను కావ్యతో చెబుతూ ఉంటే కావ్య ఆ మాటలకి ఏంటి బాబు, బాబుని నేనిక చూసుకోలేను, నాకు ఆరోగ్యం సరిగా ఉండటం లేదు, నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను అని చెప్పడంతో ఇక రాజైతే అదేంటి ఇప్పటికిప్పుడు నువ్వు బాబుని చూసుకోలేనంటే ఎలా కుదురుతుంది అని చెప్పి రాజ్ ఆయన ఆవిడతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నింటినీ వింటున్నాను. ఇక ఇంతకీ అసలు ఆ బాబు తల్లెవరు? అయినా ఆ బాబుకి డబ్బిచ్చి మరి ఆ ఆయమ్మని ఉంచవలసిన అవసరం ఆయనకేముంది అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే ఏమో మేడం నాకైతే తెలీదు, కానీ సార్ ఆ బాబుని సీక్రెట్గా ఒక ప్లేస్లో ఉంచుతున్నారని, అలాగే ఎవ్వరికీ తెలియకుండా ఆ బాబుని సార్ కాపాడుకుంటున్నారని అర్థమైంది. నాకు కొంత డబ్బు అవసరమయ్యి ఆ బాబు గురించి నిజాన్ని బయట పెడతానని చెప్పి సార్ని బెదిరించాను. దాంతో సార్ కాస్త భయపడ్డారు. అలా భయపడ్డంతో అప్పుడే అర్థమైంది ఆ బిడ్డ గురించి ఎవ్వరికీ తెలీదని. పైగా దుగ్గిరాల ఫ్యామిలీ అంటే పెద్ద పేరు పలుకుబడి ఉన్న ఫ్యామిలీ. అట్లాంటి ఫ్యామిలీలో సార్ వారసుడు, మరి ఆయన ఒక బాబుని సీక్రెట్గా ఉంచుతున్నారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా. దాన్ని అవకాశంగా తీసుకుని అవసరం వచ్చినప్పుడల్లా కొంత డబ్బుని సార్ దగ్గర డిమాండ్ చేసి తీసుకున్నాను మేడం, అంతే మేడం, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పడంతో అదేంటి అంటే బాబు తల్లి ఎవరో నీకు తెలియదన్నమాట అని అడగడంతో, మేడం బాబు తల్లి గురించి నాకైతే తెలీదు, కానీ ఫిబ్రవరి పద్దెనిమిదిన సార్ దగ్గరికి ఆవిడ వెళ్ళి ఎవరన్నది తెలియదు కానీ గొడవ చేసింది అన్న సంగతి అయితే నాకు వాళ్ళ మాటల్లో అర్థమైంది అని చెప్పడంతో కావ్య, ఇదేంటే ఇక్కడికొస్తే నిజం తెలుస్తుంది అనుకుంటే ఇక్కడ కూడా నిజం తెలియలేదు. అంటే ఆయన ఇక్కడికి సాయంత్రం ఎనిమిదింటికి వచ్చారు అని చెప్తున్నాడు. ఏడున్నర దాకా ఆయన ఆఫీస్లోనే ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి అరగంట టైం పడుతుంది. అంటే ఖచ్చితంగా ఆఫీస్కే వచ్చుంటుంది ఆ బిడ్డ తల్లి. ఆఫీస్కి వెళ్తే నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి వెంటనే అప్పు కావ్య ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరికి బయలుదేరతారు. ఇంకా ఇక్కడ చూస్తే స్వప్న దాచిపెట్టిన డబ్బు గురించి తెలియక రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా టెన్షన్గా తన గదిలో మొత్తం తిరిగేసి మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి స్వప్న వస్తుంది. ఏంటత్తయ్య గారు ఏదో వెతుకుతున్నట్టున్నారు, నన్ను కూడా సహాయం చేయమంటారా అని అడగడంతో, ఏయ్ నీకు అనవసరం, ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని అనడంతో, నాకు తెలుసులే, మీ ఇద్దరు కలిసి తోడు దొంగల్లాగా నాతో డ్రింక్ తాగించి తరువాత మీరు నా దగ్గర నుంచి ఆస్తి పత్రాలని కొట్టేశారు. ఆ విషయం నాకు తెలీదనుకుంటున్నారా? మీ దగ్గర నుంచి ఆ పత్రాలని చూశారుగా ఎలా చేజిక్కించుకున్నానో. తరువాత అందరి మధ్యలో కూడా నేను ఏ తప్పు చెయ్యలేదని ప్రూవ్ చేసుకున్నాను అని అనడంతో, ఏయ్ నువ్వు అనవసరంగా మా మీద అనుమానపడుతున్నావు, మేమేం అలా చేయలేదు చెప్పాడుగా ఆయన సేఠ్జీ. ఎవరో దొంగలు ఆ పత్రాలని తీసుకొచ్చి సంతకం ఫోర్జరీ చేశారని అని అనడంతో, అయ్యో అత్త, సంతకం ఫోర్జరీ ఏమీ చేయలేదు, అది నా సంతకమే. పైగా నాతో ఎవరో చాలా మాయ చేసి ప్లాన్గా సంతకం పెట్టించుకున్నారు. అది ఎవరో నేను చెప్పనా? ఇదిగో ఈ రాహులే. సరేలే, మీరు కోటి రూపాయల కోసం వెతుకుతున్నట్టున్నారుగా, వెతకండి వెతకండి, జాగ్రత్త మరి అని చెప్పి అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. ఇక స్వప్న మాటలకి రుద్రాణి అయితే, రేయ్ ఈడియట్, ఇంకేంట్రా వెతుకుతున్నావు, ఆ డబ్బు నీ పెళ్ళం దొంగ కొట్టేసింది అని అనడంతో, అదేంటి మమ్మీ, అది కొట్టేస్తే రెండు చెంపలు వాయ కొట్టి దాని దగ్గర నుంచి ఇప్పుడే తీసుకొస్తాను ఆ డబ్బు అని చెప్పి రాహుల్ అంటుంటే, వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఆ డబ్బు దాన్ని ఏం చెప్పి అడుగుతావు, నీ దగ్గర నుంచి మేమే దొంగతనం చేశాం, వాటిని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చాను, నిన్ను ఇంట్లోంచి పంపించేయాలని అలా చేశాను అని దాంతో చెప్తావా? చెప్తే అది ఊరుకుంటుందా? అసలు నీకు బుర్రుందా? ఛీ, అన్నీ ఇలాగే చేస్తావు, నీ వల్ల నాకు కోటి రూపాయలు లాసు అని అంటుంటే, మమ్మీ ఈ ఐడియా ఇచ్చిందే నువ్వు, నేను కాదు. అనవసరంగా నువ్వు నా మీద నోరు పారేసుకుంటున్నావు అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణితో అంటాడు. ఏం చేస్తాం, ఆ సేట్కి ఫోన్ చేసి నాలుగు రోజులు టైం అడుగు, ఈలోపు ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను. కోటి రూపాయలంటే ఎక్కడి నుంచి వస్తుందిరా, నేనేమన్నా లెక్కలేని సంపాదన ఉందా నాకు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో చీవాట్లు పెడుతుంది. రాహుల్, అదేంటి మమ్మీ నన్ను తిడుతున్నావు, నువ్వే కదా ఆ కోటి రూపాయలు జాగ్రత్తగా దాచిపెట్టావు అని అంటుంటే, నాకేం తెలుసురా, నీ పెళ్ళాం సేమ్ దాన్ని ఎలా మోసం చేశామో అలాగే మనల్ని మోసం చేసి మన దగ్గర నుంచి డబ్బు కొట్టేస్తుందని నేనేమన్నా కలగన్నానా? వెళ్ళు, వెళ్ళి ఆ సేట్కి కాళ్ళ ఎలా పట్టి బ్రతిమలాడి ఒక వారం రోజులు గడువడుగు అని అంటుంటే, మమ్మీ ఇప్పుడే కదా నాలుగు రోజులు అన్నావు, మళ్ళీ వారం రోజులు అంటున్నావు. వాడు డబ్బు ఇవ్వకపోతే అందరి ముందు మన ఇద్దరి గురించి నిజాన్ని బయట పెట్టేస్తాడు అని అంటుంటే, ఇవ్వక చస్తామా, ఏదో ఒకటి చేద్దాం, ఈలోపే ఆ స్వప్న దగ్గర నుంచి ఆ డబ్బుని ఎలా కొట్టేయాలో దాని గురించి ఆలోచిద్దాం, ముందు నోరు మూసుకొని వెళ్ళు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని పంపిస్తుంది. ఇక్కడ చూస్తే అనామిక జరిగిన దాని గురించి ఆలోచిస్తూ, ఏంటి ఇంత జరిగినా సరే కళ్యాణ్ మళ్ళీ అప్పు అప్పు అంటున్నాడు, అప్పుని ఎలా అయినా సరే కళ్యాణ్ నుంచి దూరం చేయాలి అనుకున్నాను, కానీ వీళ్ళిద్దరూ ఇంకా దగ్గరవుతున్నారు, ఏం చేస్తే మళ్ళీ కళ్యాణ్ నా చుట్టూ తిరుగుతాడు అని అనామిక ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అనామికకి తన పుట్టింటి నుంచి వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా చేసిందంతా చేసి ఇప్పుడు ఫోన్ చేసావా, ఇప్పుడు నాకు మాట్లాడే మూడ్ లేదు అని అంటుంటే, అనామిక నేను చెప్పేది కాస్త విను బేబీ, ఇక్కడ మీ డాడీ చాలా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయారు, అసలు బయటికి కూడా రావటం లేదు, అప్పుల వాళ్ళు చాలా గొడవ చేస్తున్నారు, నువ్వేమో అక్కడ కళ్యాణ్ బాబుతో గొడవ పడుతుంటే ఇక మన ఇంటికి మన చేతికి చిప్పే మిగులుతుంది, ఏదో ఒకటి చేసి అల్లుడు గారిని నీ వైపు తిప్పుకోమంటే పోలీస్ స్టేషన్లో పెట్టించావు, అసలు నీకు బుద్ధుందా అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ అయితే అనామికని తిడుతుంటే, మమ్మీ జరిగిందంతా నీకు తెలుసు, మళ్ళీ నువ్వు మొదటికి రావద్దు, కళ్యాణ్ని నా వైపు తిప్పుకోవాలనే కదా అలా ప్లాన్ చేశాను, కానీ నా ప్లాన్ ఇలా అట్టర్ ఫ్లాప్ అవుతుందని నేను కూడా ఊహించలేదు, అది కూడా మీ వల్ల అని అంటుంటే, మరేం చేయమంటావే, కావ్య తన భర్తతో కలిసి మనకి డబ్బిచ్చిన సంగతి, మన అప్పుల సంగతి అందరి మధ్యలో బయట పెడతానంది. అప్పుడు నీకే కదా మీ అత్తగారింట్లో గౌరవం తగ్గేది, నీకోసం ఆలోచించే అలాంటి నిర్ణయం తీసుకున్నా అని చెప్పడంతో, అవునా అంత పని జరిగిందా అని ఇక అనామిక అంటుంటే, అవునే ఆ రెండు కోట్ల గురించి బయట పెడితే ఆ తర్వాత ముందుగా ఆ స్వప్నే నిన్ను మెడ పట్టుకుని బయటకి గెంటేస్తుంది. తరువాత ఇక రుద్రాని నిన్ను పూచిక పుల్లతో సమానంగా చూస్తుంది. మీ అత్తగారైతే ఆ కోడళ్ళు కనీసం పేదింటి నుంచి వచ్చారు, గొప్పింటి నుంచి వచ్చానని అబద్ధం చెప్పి మా ఆస్తిని కాజేస్తున్నావని నిన్ను ఇక కోడలిగా కాదు కదా ఇంటి పని మనిషిగా కూడా చూడరే, అర్థమవుతుంది కదా అని అంటుంటే, నిజమే మమ్మీ, కానీ ఏం చేయమంటావు, కళ్యాణ్ నా మాట అస్సలు వినట్లేదు. ఎంతసేపు అప్పు అప్పు అంటూ దాని భజనే చేస్తున్నాడు. నాకు కళ్యాణ్తో ఎలా ఎలా ఉండాలో అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడు బేబీ ఇదంతా కాదు, అసలు మొదటిగా కళ్యాణ్ని నువ్వు తన కవితలతో ఇష్టపడి చేసుకున్నట్టు ఎలా నమ్మించావో, మళ్ళీ నువ్వు చేసిన తప్పు తప్పని చెప్పి మళ్ళీ తన కవితలకే ఎక్కువ ప్రాధాన్యతనివ్వు, అలా కావ్య కళ్యాణ్కి దగ్గరవు అని చెప్పడంతో, మమ్మీ నాకు అసలు ఆ చిత్తు కాగితాలంటేనే చాలా చిరాకు, మీకోసం ఆ కవితల్ని ఇష్టపడుతున్నట్టు యాక్ట్ చేశాను, అసలు ఆ కవితల్లో ఏమైనా ఏమైనా అర్థం ఉంటుందా, ఒక్కటి కూడా అర్థం కాదు, పిచ్చి పట్టేస్తుంది అని అనామిక మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి కళ్యాణ్ అక్కడ కనిపిస్తాడు. ఒకప్పుడు అవే పిచ్చి గీతలు నీకు ఒక కలలా కనిపించాయి, కానీ ఇప్పుడు అవి నీకు చిత్తు కాగితాల్లాగా పిచ్చి గీతల్లాగా కనిపిస్తున్నాయి. అంటే నువ్వు నా కవితల్ని చూసి నన్ను చూసి ఇష్టపడలేదు, నా వెనకున్న నా ఆస్తిని చూసి ఇష్టపడ్డావు అని ఏదో చిన్న అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు ఆ అనుమానమే నిజమైంది. నువ్వు నువ్విక ఎన్నటికీ మారవు అని అనుకుంటూ కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్య, మొదటి నుంచి చెప్పిందేమీ వినలేదు, బ్రతికిపోయాను. సరే మమ్మీ నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి అనామిక కాల్ కట్ చేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. ఇక బయట ఉన్న సెక్యూరిటీ కావ్యతో మాట్లాడుతూ, మేడం అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ టైంలో వచ్చారు అని అడగడంతో, చూడు మా పెళ్లి రోజు ఫిబ్రవరి ఎయిటీన్త్ గుర్తుందా నీకు అని అంటుంటే, అయ్యో మేడం అదెలా మర్చిపోతాను, సార్ది మీది పెళ్లి రోజు కదా, సార్ మాకు బోనస్ కూడా ఇచ్చారు అని చెప్పడంతో, ఏంటి నాకైతే విష్ కూడా చేయలా కానీ మీకు బోనస్లు కూడా ఇచ్చాడా, సరేలే ఆ రోజు సార్ని కలవడానికి ఆఫీస్కి ఎవరన్నా వచ్చారా అని అడగడంతో, లేదు మేడం ఎవ్వరూ రాలేదు, నాకు తెలిసి సార్ని కలవడానికి ఆ ఇద్దరు క్లయింట్స్ వచ్చారు తర్వాత అని అంటుంటే, జెంట్స్ కాదు ఆడవాళ్ళు లేడీస్ లేడీస్ ఎవరైనా వచ్చారా అని అడగడంతో, మేడం ఎవరూ రాలేదు మేడం నాకు తెలిసి, పోనొకసారి సీసీ ఫుటేజ్ని చెక్ చేయండి అని చెప్పి ఇంకా ఆ సెక్యూరిటీ చెప్పడంతో వెళ్ళి సీసీ ఫుటేజ్ని చూస్తుంటే కావ్యకి ఊహించని అతి భయంకర నిజమే ఎదురవుతుంది. ఎందుకంటే సీసీ ఫుటేజ్లో కావ్యకి తెలిసిన వ్యక్తి ఒక బాబుని ఎత్తుకుని రావడం అనేది కావ్యకి తల తిరిగినంత పని అవుతుంది. ఇక అప్పు అయితే, ఏంటక్కా ఏంటిదంతా, నిజంగా ఇదంతా నిజమేనా అని అంటుంటే, అదిగో కనిపిస్తుంది కదా, అందుకే అందుకే ఆయన ఆ బిడ్డని తీసుకొచ్చి తన బిడ్డగా కుటుంబానికి పరిచయం చేశారు. పాపం ఆయన ఎంతలా కుమిలిపోతున్నారో ఈ నిజాన్ని ఆయన గుండెల్లోనే దాచిపెట్టుకొని అది తెలియక ఇంట్లో అందరూ కూడా ఆయన మనసుని చాలా గాయపరుస్తున్నారు. నేను కూడా తప్పు చేశాను. ఆయన ఆయన నేనంటే ఇష్టం లేదని ఎన్నోసార్లు చెప్పినా నేనే వినకుండా ఆయనే కావాలని పట్టుదలగా ఆ ఇంట్లో ఉండి ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక కావ్య అయితే ఆ ఫుటేజ్ని చూసిన తర్వాత దుగ్గిరాల కుటుంబంతో ఇక తన సంబంధాలన్నింటినీ తెగదెంపులు చేసుకోవాలి అనుకుంటుంది. ఇక బట్టల బ్యాగ్ని సర్దుకొని తన పుట్టింటికి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. ఇక జీవితంలో దుగ్గిరాల కుటుంబం కుటుంబ కుటుంబానికి కానీ తన గడప కూడా ఎక్కనని నిర్ణయం తీసుకుంటుంది. అసలు కావ్య ఆ సీసీ ఫుటేజ్లో ఏం చూసింది, ఏం జరిగింది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.